కోహెడ మండలంలో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కాకతీయ మహారాజులచే నిర్మించబడిన శ్రీ వరసిద్ధి లింగేశ్వర దేవస్థానం ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా గొట్లమిట్టలో ద్వారా స్థాపన మహోత్సవంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం నారాయణపురంలో హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. నారాయణపురంలో మహిళలు వృద్ధులతో ముచ్చటించారు. గ్రామంలో వరదలతో కెనాల్ కొట్టుకుపోవడంతో పొలాల్లోకి వరద నీరు వస్తుందని మంత్రి దృష్టికి రైతులు తీసుకొచ్చారు. దాన్ని త్వరలోనే మరమ్మతులు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. అనంతరం ఓగులాపూర్ గ్రామస్తులతో ముచ్చటించారు. గ్రామంలో ఉన్న సమస్యలపై ఆరా తీశారు. కోహెడ మండలం రామచంద్రపురంలో ఇటీవల కెనాల్లో పడి మృతి చెందిన గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొప్పల కనకారెడ్డి చిత్రపటానికి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. కనకారెడ్డి మృతి వాటికి తీరని లోటు అని వారి కుటుంబాన్ని అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆడ ఏమైంది? ఏం లేదు కదా, ఆడ ఏం లేదు మన
అక్కడ ఇక్కడ నవధాన్యాలు
ఇప్పుడు ఒక పొడి వేయాలన్న అయిపోయినా నేను ఒక పొడి
చెప్పలే నీళ్ళు తెచ్చండి ఎవరన్నా. శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమాధిధాక్షోభమానం మహీయతే ధనం ధాన్యం
లేడీస్
నాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ విరాజం చాభిశ్రేయాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే మయా మాతనో ప్రజామసే మానో హింసే జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభిభ్రదగ్నాగహి శ్రియా మా పరిపాతయ.
చేయించు కన్నా చెప్తాను. ఏ ప్రతాప్ రెడ్డి, ఊరు ఊరు వాళ్ళంతా చేసుకోరా.
వరసిద్ధలింగ సమర్పయామి, రక్షాం ధారయామి. సరే, మంగళహారతి పక్కకు జరుపుండమ్మా.
జయ జయ అయ్యారు, అందరు నేర్చుకోవాలి.
ఒక్కసారి పైకి పడితే అందరు ఇట్లా ఇట్లా అంటారు.
అయ్యారా భారత్ గిట్ట ఒకసారి ఇట్లా లేవంటు అందరా
పంతులు పైకి లేవట్టుంది అందరు ఇట్లా చేతులు.
హర నమః పార్వతీపతయే హర హర. మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ఇట్లా బయటికి లేదు, నేను లోపల ఇట్లా బయటికి
నేను రెడీగా ఉంటాను.
ఉన్నాయా?
क्या है वो? वो वहाँ पर ही रख देना, हाँ वहीं पे रख देना।
నువ్వు పట్టు, నువ్వు పంతులువే.
ఆసనం కల్పయామి. మహాలక్ష్మీ నమః. పాదారవిందయో పాద్యం పాద్యం సమర్పయామి.
సమర్పయామి, సమర్పయామి, వస్త్రయుతార్థం ఉపవేదార్థం సమర్పయామి, ఆభరణాన్ని సమర్పయామి, పుష్పైః పూరయామి. నమః పద్మాయ నమః, శచ్యే నమః, మేధాయ నమః, సావిత్రే నమః, విజయాయ నమః, జయాయ నమః, దేవసేనాయ నమః, సభాయ నమః, స్వాహాయ నమః, మాతృభ్యో నమః, లోకమాతృభ్యో నమః, భూభ్యో నమః. ఫలా పుష్పాయాశ్చ పుష్పిణేః.
రైట్ రెండు బిడ్డ.